JioAirfiber installationకి అయితే బయలుదేరిపోయాము. అది ఎక్కడ అంటే గొలుగొండ మండలం రామ్నగర్ విలేజ్ అనమాట. మా ఊరి నుంచి ఎగ్జాక్ట్గా 15 కిలోమీటర్స్ అయితే వస్తుంది. వాళ్ళకి ఎలాంటి కమ్యూనికేషన్ అయితే లేదు. చాలా చిన్న విలేజ్ అనమాట అది. కేవలం 4G service మాత్రమే ఉంది. బట్ అది కూడా ఒక 2 పాయింట్స్ వస్తుందంట. బట్ మాకు ఇంటర్నెట్ కావాలని చెప్పేసి వాళ్ళు అడగడంతో నేను నా ఫ్రెండ్ కలిసి డివైస్ తీసుకొని ఆ ఊరైతే చేరుకున్నాము. ఇది చాలామంది తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఈ విలేజ్లో అందరూ కూడా చేపలు, రొయ్యలు అవి వేటాడి అవి మిగతా విలేజ్లకి అయితే అమ్ముకుంటారు. సో ఇక్కడ జస్ట్ తాండవ పక్కనే విలేజ్ అయితే ఉంది. మేము వేయాల్సిందైతే ఈ హౌస్కే. సో ఒకసారి వెళ్ళి ఆ తాండవ చూద్దాము. నా ఫ్రెండ్ శివ అనమాట, తనకే నెట్ కావాలని చెప్పేసి అన్నాడు. సో 5G బాగుంటుందని చెప్పేసి తను చెప్పడంతో ఓకే చెప్పాడు. సో ఫస్ట్ టైం నేను బోట్లో అయితే ఎక్కాను, చాలా భయం వేసింది. బట్ ఎక్కువ దూరం వెళ్ళలేదు, అలా జస్ట్ చూసైతే వచ్చేసాము. నెక్స్ట్ టైం తీసుకువెళ్తానని చెప్పాడు. సో ఇది ఆ ఊరి దగ్గర ఉన్న వాతావరణం అయితే చాలా బాగుంది. కంటిన్యూగా గాలి చాలా ఫ్లో అవుతూనే ఉంది, చాలా చల్లగా ఉంది.
ఒకసారి ఆగు.
గాలి అయితే చాలా బాగుంది, ఇంకా సూపర్ అనమాట. మనం ఇంకా ఫ్యాన్ కూడా అవసరం లేదు పైన పడుకుంటే. సో మంచి వాతావరణం. సో మేము వచ్చిన పని స్టార్ట్ చేయాలి కాబట్టి నేను నా ఫ్రెండ్ దుర్గా కలిసి వర్క్ అయితే స్టార్ట్ చేసాము. అక్కడ 4G కూడా సరిగా రావటం లేదు. మేము కూడా జస్ట్ ట్రైల్ వేద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే చేయడం జరుగుతుంది. బట్ ప్రాపర్గా వస్తుందో లేదనేది వర్క్ కంప్లీట్ అయిన తర్వాత టెస్ట్ చేసి చూడాలి. సో మేమైతే ఒక పొడిగాటి కర్రలు అయితే రెండు తెచ్చుకున్నాము. ఎందుకంటే ఒక కర్ర అయితే సరిపోదు హైట్. దగ్గరలో వేరే 5G tower ఉంది కాబట్టి అక్కడి నుంచి signal వస్తే మేబీ రావచ్చు, ఆ నమ్మకంతో వర్క్ అయితే స్టార్ట్ చేసాము. సో నా ఫ్రెండ్ టైం ఎక్కడ వేస్ట్ చేయకుండా ఓడిని ఒక కర్రకైతే క్లాంప్ వేసి పెట్టేశాడు. సో అలాగే కేబుల్ కూడా ఎక్కడ ఫోల్డ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా అన్నీ కనెక్ట్ చేసాము. సో మరలా మనం కర్రని కింద దించడానికి అవ్వదు కాబట్టి అన్నీ ముందుగానే చూసుకోవాలి.
వైర్ ఇంకో పెట్టి తీసారు.
అలాగే RJ45 ఆ క్లిప్ కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. మరలా కర్ర అది తీయాలంటే చాలా ఇబ్బంది పడాలి కాబట్టి. సో మేము పెట్టే హైట్ అయితే ఇది. సో దాదాపుగా ఒక 3 అంటే 4, 5, 6 ఫ్లోర్స్ హైట్ అయితే వెళ్ళింది ఇప్పుడు ఆ స్లాబ్ హైట్తో కలిపి. సో నా ఫ్రెండ్ మళ్ళీ పడిపోకుండా చాలా గట్టిగా కడుతున్నాడు తాడులతోటి, చూసారు కదా. మళ్ళీ ఎందుకంటే గాలి చాలా ఎక్కువగా వేస్తుంది అక్కడ.
సో గాలికి కూడా అది ఎటువైపు పడిపోకుండా మేము చాలా జాగ్రత్తలు తీసుకున్నాము. వర్క్ అయితే కంప్లీట్ అయింది. సో డివైస్ అయితే ఆన్ చేద్దాం ఒకసారి. సో కిందకి వెళ్ళి డివైస్ అయితే ఆన్ చేయమని నా ఫ్రెండ్ చెప్పాను. సో <clears throat> అన్నీ కనెక్ట్ చేస్తాము కింద రౌటర్ అదిని. సో ఒకసారి పైకి వెళ్ళి మనం ఆ ఓడియు దగ్గర లైట్ అనేది బ్లింక్ అవుతుంది, టెస్ట్ చేద్దాము. చూడండి, జూమ్ చేస్తున్నాను, మీకు అసలు కనిపించకపోవచ్చు. గ్రీన్ అయితే వెలుగుతున్నాయి, బట్ 5G వస్తుందా లేదంటే కొంచెం వెయిట్ చేయాలి. ఓకే, మేము అనుకున్నట్లుగా 5G అయితే వచ్చింది. నిజంగా గ్రేట్, మేము అనుకున్న దానికి రిజల్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. సో మీరు కూడా మీ ఏరియాలో సరిగా signal లేనట్లయితే ఇలా కర్రలు కట్టి ప్రాపర్గా వర్క్ అయితే చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.